ఈ back pain, neck pain problems రోజు రోజుకి బాగా పెరుగుతున్నాయి. మనము స్పాండిలైటిస్ ప్రాబ్లమ్, సర్వైకల్ స్పాండిలైటిస్, lumbar స్పాండిలైటిస్లు వస్తే ముందే మేల్కోవాలి. ఆ డిస్కులు ఏవైతే బోన్స్ మధ్యలో ఉన్నటువంటి డిస్కులు బయటికి రావడానికి మొదలుగానే డిస్కులకి ప్లస్ ఉన్నటువంటి నర్వ్స్కి మధ్యలో గ్యాప్ ఉంటుందండి. ఫోర్ కన్నా బిలో వెళ్ళింది అనుకోండి, ఖచ్చితంగా పెరాలసిస్ వచ్చేస్తుంది. మీరు సర్జరీ చేయించుకోకపోయినా పెరాలసిస్ వచ్చేస్తుంది. అక్కడ సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో ఇటువంటి కేసులు కొన్ని వేల కేసులు మేము డీల్ చేసాం. గ్యాపులు పెరగడం కూడా తెలుస్తుంది. ముందు మా ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ట్రీట్మెంట్ తర్వాత వెళ్ళి ఎంఆర్ఐ తీయించుకుంటే వాళ్ళకి ఆ గ్యాప్ పెరగడం కూడా క్లియర్గా తెలిసిపోతుంది. ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది, చేయొచ్చు. మీకు ఎవరైనా సర్జరీ అని చెప్తే రండి సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి రండి, తగ్గిస్తాం, మేము ఖచ్చితంగా తగ్గిస్తాం, గ్యారంటీకి తగ్గిపోతాయి. అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ back pain, neck pain problems రోజు రోజుకి బాగా పెరుగుతున్నాయి. మన బాడీలో కొలెస్ట్రా కొలెస్ట్రాల్ తక్కువ కావడం, దానివల్ల కాల్షియం మెటబాలిజం డిరేంజ్ కావడం, విటమిన్ డి తయారు కాకపోవడం, ప్లస్ మనం తీసుకున్నటువంటి ప్రికాషన్స్. సరే, దీని గురించి మనం ఆల్రెడీ ఒక వీడియోలో ఆల్రెడీ డిస్కస్ చేస్తున్నాము. సో ఈ బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ వచ్చిన వాళ్ళు చాలామంది మన సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి వచ్చి, సార్ డాక్టర్లు సర్జరీ సజెస్ట్ చేశారు, సర్జరీకి వెళ్ళాలా వద్దా, అది తప్పితే ఇంకా మార్గం లేదంట కదా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అంటే మన బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్కి అదే ప్రొలాప్స్ ఇంటర్ వర్టిబ్రల్ డిస్క్ అంటారు, పిఐవిడి. ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి సర్జరీ చేయించడం కంపల్సరీయా? ఆ విషయం మనం చర్చిద్దాం. ప్రొలాప్స్ ఇంటర్ వర్టిబ్రల్ డిస్క్ రావడానికి basic reason spondylitis. First spondylitis అంటే టూ బోన్స్ ఇలా ఉంటాయి, బోన్స్ దగ్గరగా జరుగుతాయి. మనం అంటే ఎందుకు దగ్గరగా జరుగుతాయి అన్నది మీకు ఆల్రెడీ తెలిసింది. దగ్గరగా జరగడం వల్ల డిస్క్ అనేది వెనక్కి పుష్ అవుతుంది, అక్కడ ఉండేటువంటి నర్వ్ ప్రెస్ అవుతుంది, నర్వ్ సప్లై చేసేటువంటి పార్ట్ అంతా లాగుతూ ఉంటుంది. అంటే ఈ మెడ దగ్గర ప్రెస్ అయిందనుకోండి, షోల్డర్స్, ఎల్బోస్, హ్యాండ్స్, ఫింగర్స్ అంతా లాగుతాయి. అదే నడుము దగ్గర ప్రెస్ అయిందనుకోండి, అక్కడ ఉండేటువంటి సయాటిక్ నర్వ్ మీద ప్రెషర్ పడుతుంది. సో కాలు thighs, knees, calf muscles and toes ఇవంతా కూడా లాగడం జరుగుతూ ఉంటుంది. సో ఇవి జరిగినప్పుడు మనకు పెయిన్ వస్తుంది, దానికి ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటాం. చాలామంది చేసేటువంటి తప్పు ఏంటంటే పెయిన్ కిల్లర్స్ ఇవి వాడుకుంటూ కూర్చుంటారు. సరే, అదేమో యాక్చువల్గా అప్పటికి రిలీఫ్ వస్తూ ఉంటుంది తప్ప మనకు పర్మనెంట్ సొల్యూషన్ అయితే రాదు. ఈ కండిషన్ ఏమవుతుందంటే అది మాత్రం బయటికి రావడం జరిగితే మెల్లమెల్లగా ఆ డిస్క్ అనేది బయటకు జరుగుతూనే ఉంటుంది, గ్రాడ్యువల్గా బయటకు జరుగుతూ ఆ నర్వ్ ప్రెస్ అయిపోతూ ఉంటుంది. నర్వ్ ప్రెస్ అయినప్పుడు మళ్ళీ మనం యాక్టివిటీలు చేస్తూ ఉంటాం, మన పనులు మనం చేసుకుంటూ ఉంటాం, ముందుకు వంగడం, లేవడం, కూర్చోవడం, పడుకోవడం, డ్రైవింగ్ చేయడం, ఇవన్నీ మళ్ళీ మనం చేస్తూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆల్రెడీ బయటకు వచ్చినటువంటి ఆ డిస్క్ ప్రెస్ అయిపోయి ఆ నర్వుని రబ్ చేస్తూ ఉంటుంది. రబ్ చేస్తూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ నర్వు మీద ఉండేటువంటి లేయర్స్ అరిగిపోతూ ఉంటాయి, అరిగి నర్వుకున్నటువంటి ఫైబర్స్ డ్యామేజ్ అవుతూ ఉంటాయి.
సో ఇటువంటి కండిషన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా సర్జరీకి వెళ్ళండి అని చెప్తూ ఉంటారు. కానీ సర్జరీ అనేది ఎంతవరకు మన ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తుంది అంటే, ఒక్కసారి సర్జరీ చేసుకుంటే ఇంకా పర్మనెంట్గా ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్టేనా అంటే కాదు. పర్మనెంట్ ప్రాబ్లం ఎప్పుడు సాల్వ్ కాదు. ఎందుకంటే ఇప్పుడు మీరు నడుం దగ్గర తీసుకున్నాం అనుకోండి, నడుం దగ్గర ఐదు ఉంటాయి మనకు డిస్కులు. అంటే L one, L two, L three, L four. మీరు ఎంఆర్ఐలు తీయించినప్పుడు ఎల్ వన్ ఎల్ టూ మధ్యలో డిస్క్ బయటకు వచ్చింది, ఎల్ టూ ఎల్ త్రీ మధ్య డిస్క్ బయటకు వచ్చింది, ఇలా ఉంటాయి. సో ఫైవ్ బోన్స్ ఉంటాయి, వీటికి నాలుగు డిస్కులు ఉంటాయి. సో ఏమవుతుంది ఇప్పుడు మనం సపోజ్ ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్లో డిస్క్ బయటకు వచ్చేసింది అనుకున్నాం అనుకోండి, దానికి డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ ఉన్నాయి. అంటే డిసెక్టమీ అంటారు, బయటకు వచ్చినటువంటి ఆ డిస్క్ని కట్ చేసేస్తారు అనమాట, దాన్ని డిసెక్టమీ చేస్తారు. లామినెక్టమీ అంటారు, అంటే దానికి ఉన్నటువంటి కొమ్ముని కట్ చేయడం ఉంటుంది. సో ఫ్యూజేషన్ అంటారు, అంటే ఉన్నటువంటి ఆ రెండు బోన్స్ని కలిపి ఫ్యూజ్ చేసేస్తారు. దానికి మళ్ళీ క్లాంప్ వేయడం, స్క్రూ వేయడం చేస్తారు, కదలకుండా చేస్తారు. అక్కడ వచ్చినటువంటి ఆ డిస్క్ ప్రాబ్లం ఏదైతే బయటకి డిస్క్ వచ్చి ప్రెస్ అవుతుందో, అసలు డిస్కే లేదు కాబట్టి మనకేం ప్రెస్సింగ్ ఏముండదు, నర్వ్ ఫ్రీ అయిపోతుంది. బాగానే ఉంది, అంతవరకు వెల్ అండ్ గుడ్ పార్టీ చేసుకోవచ్చు. కానీ గ్రాడ్యువల్గా ఏమవుతుందంటే మనకు ఆ ప్రాబ్లం రావడానికి రీజన్ ఏంటి, మన యాక్టివిటీ, మన డైలీ చేసేటువంటి యాక్టివిటీలో ఫార్వర్డ్ బెండింగ్ ఉండడం, ప్రికాషన్ తీసుకోకపోవడం. అది మాత్రం ఎక్కడ కరెక్షన్ కాదు, అది మనమే కరెక్ట్ చేసుకోవాలి. కానీ మనకు తెలియదు కాబట్టి అది చేయము. దాంతో ఏమవుతుందంటే మళ్ళీ అదే యాక్టివిటీ మనం కంటిన్యూ చేస్తూ ఉంటాం. ఇప్పుడు L four L five bones మధ్యలో డిస్క్ లేదు, రెండింటిని కలిపి ఫ్యూజ్ చేసేసారు, అయిపోయింది. ఇప్పుడు ఏమవుతుందంటే ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ రెండు బోన్ ఒక బోన్ లెక్కే పనిచేస్తాయి. ఎల్ ఫోర్ పైన ఎల్ త్రీ ఉంటుంది, అది దాని మీద ప్రెషర్ పడుతుంది ఇప్పుడు, ఎందుకంటే ఈ ప్రెషర్ అంతా అది తీసుకోవాలి. ఇప్పుడు ఎల్ త్రీ ఎల్ ఫోర్ మధ్య ముందుకు వంగారనుకోండి, సపోజ్ మీరు ముందుకు వంగితే ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ తక్కువ కదులుతాయి, ఎందుకంటే అది వెయిట్ ఎక్కువ ఉంటాయి, రెండు కలిసి తలకి అది కాస్త వెయిట్ ఎక్కువ ఉంటుంది. ప్రెషర్ అంతా ఎల్ త్రీ మీద పడుతుంది. ఎల్ త్రీ మీద పడేసరికి దాని మధ్యలో ఉన్నటువంటి డిస్క్ బయటకు రావడం మొదలవుతుంది. గ్రాడ్యువల్గా ఆ డిస్క్ బయటకు వస్తుంది. అంటే ఒకసారి మీరు ఇప్పుడు సర్జరీ చేయించుకోగానే ఒక two years two and half years కాగానే ఇంకో డిస్క్ బయటకు వస్తుంది, ఖచ్చితంగా ఖచ్చితంగా పడుతుంది, ప్రెషర్ పడుతుంది. ఈ ప్రెషర్ని మొబిలైజ్ చేయడానికి మళ్ళీ ఇంకొక డిస్క్, అలా దాని పైదో కిందదో డిస్క్ అనేది బయటికి రావడం అవుతుంది. మళ్ళీ సర్జరీకి వెళ్ళాలి. భగవంతుడు మనకిచ్చింది నడుము దగ్గర నాలుగు డిస్కులు ఇచ్చారు, మెడ దగ్గర ఆరు డిస్కులు ఇచ్చారు. ఆ డిస్కులు వచ్చిన డిస్కులు వచ్చినట్టు తీసేసుకుంటూ పోతే మనం మెయింటైన్ చేయడం కష్టం అవుతుంది. ఏదో సర్జరీ చేంజ్ చేసుకుంటే మనకి ఏదో రిలీఫ్ వచ్చేస్తుంది, పర్మనెంట్ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది అన్నది కాదు కదా, మళ్ళీ ఇంకొక ప్రాబ్లం తయారవుతుంది. ఒకసారి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ వెళ్ళాల్సి ఉంటుంది.
సర్జరీ ఆల్రెడీ కాంప్లికేటెడ్, ఏ డాక్టర్ మీకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇవ్వరు. ఎంత సొఫిస్టికేటెడ్ మెథడ్స్ ఉన్నప్పటికీ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెసే ఇస్తారు. మీరు సంతకం పెట్టండి లోపలికి తీసుకెళ్ళరు. ఎందుకంటే స్పైన్ అనేది కాంప్లికేటెడ్ స్ట్రక్చర్. ఎంత స్కిల్ ఉన్నటువంటి డాక్టర్ ఎంత జాగ్రత్త తీసుకొని చేసినప్పటికీ కూడా పొరపాటున ఏదైనా ఒక నర్వు కట్ అయిపోయింది అనుకోండి, పక్షవాతం వచ్చేస్తుంది, కాళ్ళు పడిపోతాయి. అదే సర్జరీ మెడ దగ్గర జరిగి ఇదే ఇన్సిడెంట్ పైన జరిగింది అనుకోండి, కాళ్ళు చేతులు రెండు పడిపోతాయి. ఇప్పుడు పక్షవాతం మనకు ఏదైనా సరే paralysis, stroke, heart stroke, heart attack ఇటువంటివి వచ్చి మనకు వచ్చేటువంటి పెరాలసిస్ని అయితే రికవరీ చేయొచ్చు. ఎందుకంటే అక్కడ అన్నీ బాగానే ఉన్నాయి, ఓన్లీ ఇంపల్స్ లేక అవి చచ్చుబడిపోయాయి కాబట్టి దాన్ని ఫిజియోథెరపీ అవి ఇచ్చుకుంటూ గ్రాడ్యువల్గా మళ్ళీ నర్వ్ నార్మల్ తీసుకురావచ్చు. కానీ ఏదైతే ఇక్కడ నర్వే కట్ అయిపోయింది, బేసిక్ అక్కడ నర్వే కట్ అయిపోయింది, సప్లై అనేది ఆగిపోయింది కాబట్టి దీన్ని రికవరీ చేయలేరు. ఇంకా ఎంతకాలం మనం బతుకుంటామో అంతకాలం ఖచ్చితంగా బెడ్ రిడన్ కావాల్సిందే, అలాగే బతుకుండాల్సిందే, అలాగే కాలు కాళ్ళు చేతులు ఈడ్చుకుంటూ తిరగాల్సిందే, అది పరిస్థితి ఉంటుంది. అందుకని సర్జరీకి వెళ్లకుండానే ఉండాలి అంటే ముందే మేల్కోవాలి మనం. మనకు వచ్చేటువంటి ప్రాబ్లం స్టార్ట్ కాగానే దీన్ని నెగ్లెక్ట్ చేస్తే గ్రాడ్యువల్గా ఇది బయటకు వస్తూ ఉంటుంది, మన నర్వ్స్ అనేటివి కట్ అయ్యేటువంటి డేంజర్ ఉంటుంది. కాబట్టి మనము spondylitis problem, cervical spondylitis, lumbar స్పాండిలైటిస్లు వస్తే ముందే మేల్కోవాలి. ఆ డిస్కులు ఏవైతే బోన్స్ మధ్యలో ఉన్నటువంటి డిస్కులు బయటికి రావడానికి మొదలు కాగానే డిస్కులకి ప్లస్ ఉన్నటువంటి నర్వ్స్కి మధ్యలో గ్యాప్ ఉంటుందండి. ఆ గ్యాప్ యాక్చువల్గా బై బర్త్ వచ్చి మోర్ దాన్ సిక్స్టీన్ ఎంఎం ఉంటుంది. కానీ మనం డైలీ చేసేటువంటి యాక్టివిటీ వల్ల తీసుకునేటువంటి ఈ మెజర్స్ సరిగ్గా తీసుకోకపోతే ఏమవుతుందంటే అది బయటకు రావడం వచ్చి ఆ గ్యాప్ తగ్గిపోతూ వస్తుంది. సిక్స్టీన్ కాస్త మెల్లగా టెన్ అవుతుంది, టెన్ నుంచి నైన్ అవుతుంది, nine to eight, seven, six, four, five ఇలా వస్తుంది. ఫోర్ కన్నా బిలో వెళ్ళింది అనుకోండి ఖచ్చితంగా పెరాలసిస్ వచ్చేస్తుంది. మీరు సర్జరీ చేయించుకోకపోయినా పెరాలసిస్ వచ్చేస్తుంది. అక్కడ ఆ డిస్క్ బయటకు పుష్ అయిపోతూ ఉంటుంది. ఎక్కడ ప్రాబ్లం ఎవరు చేశారు? మనమే చేస్తున్నాం. ఆ నొప్పి వచ్చినప్పుడే ఆ బోన్స్ దగ్గరకు వచ్చాయి, డిస్క్ అనేది బయటకు వచ్చింది, మనం డిస్క్ని సెట్ చేసుకోవాలి అనే మెజర్స్ మనం తీసుకోం. ట్యాబ్లెట్ వేసుకొని పోతూనే ఉంటాం, ఇంజక్షన్ వేసుకొని పోతూనే ఉంటాం. ఏం చేస్తాయి ట్యాబ్లెట్లు, ఇంజక్షన్లు ఏం చేస్తాయండి? దగ్గరకు వచ్చిన బోన్స్ ఏమైనా దూరం జరుపుతాయా? బయటకు వచ్చిన డిస్క్ని ఏమైనా లోపలికి నెడతాయా? చేయవు కదా. మీకు నొప్పి తెలియకుండా చేస్తాయి. అంటే లోపల మంట అయితే మండుతూ ఉంది కానీ మీకు మంట తెలియకుండా చేస్తాయి. దానివల్ల ఎవరిని ఎవరు మోసం చేసుకుంటున్నారు? మనల్ని మనమే మోసం చేసుకుంటున్నాం అలా. కాబట్టి ఈ ప్రాబ్లం ఇనిషియల్ స్టేజ్లో ఉన్నప్పుడే మనం కేర్ తీసుకోవాలి. చెప్పాం కదా ఈ మెజర్మెంట్ ఇన్ కేస్ మీకు సర్జరీ సజెస్ట్ చేసినప్పటికీ కూడా దాని మధ్యలో ఉన్నటువంటి సెంట్రల్ కెనాల్ మెజర్మెంట్స్ అంటాం మేము, డిస్క్ టు నర్వ్ ఆ మధ్యలో ఉన్నటువంటి గ్యాప్ ఫైవ్ కన్నా ఎక్కువ మెయింటైన్ అయితే మీ సర్జరీ వెళ్ళాల్సిన అవసరం లేదు. సర్జరీ లేకుండానే దాన్ని ష్రింక్ చేసుకోవచ్చు. ఉన్నాయి మెథడ్స్ ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి.
దాంతో కొన్ని మెథడ్స్ అంటే కొన్ని కరెక్టివ్ మెజర్స్ తీసుకుంటూ, కరెక్టివ్ థెరపీస్ తీసుకుంటూ, ప్లస్ మీ బాడీలో ఉన్నటువంటి పోస్చర్ని కరెక్ట్ చేసుకుంటూ, డైలీ చేసేటువంటి యాక్టివిటీలో ప్రికాషన్స్ తీసుకుంటూ, మీకున్నటువంటి డెఫిషియన్సీస్ కరెక్ట్ చేసుకుంటూ, ఆ మధ్యలో ఉన్నటువంటి బోన్స్ మధ్య గ్యాప్ పెంచవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు. సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో ఇటువంటి కేసులు కొన్ని వేల కేసులు మేము డీల్ చేసాం. గ్యాపులు పెరగడం కూడా తెలుస్తుంది. ముందు మా ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ట్రీట్మెంట్ తర్వాత వెళ్ళి ఎంఆర్ఐ తీయించుకుంటే వాళ్ళకి ఆ గ్యాప్ పెరగడం కూడా క్లియర్గా తెలిసిపోతుంది. ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది, చేయొచ్చు. మీకు ఎవరైనా సర్జరీ అని చెప్తే రండి సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి రండి, తగ్గిస్తాం, మేము ఖచ్చితంగా తగ్గిస్తాం, గ్యారంటీకి తగ్గిపోతాయి. కాకపోతే ఒక్కొక్కరు బాడీ కండిషన్ బట్టి తగ్గుతూ ఉంటుంది. పది రోజుల్లో తగ్గుతుందా పదిహేను రోజులు అని కాదు, అది over a period of time first రావాలి, కొద్ది రోజులు ఉండి మా ట్రీట్మెంట్తో మేము కరెక్ట్ చేస్తాము, వెళ్ళొచ్చు. ఒక కొంత పర్సెంట్, ఓ ట్వంటీ థర్టీ పర్సెంట్ రిలీఫ్ వస్తుంది. మళ్ళీ వెళ్ళి మేము చెప్పినటువంటి జాగ్రత్తలు ఫాలో కావాలి, మళ్ళీ రావాలి, మళ్ళీ ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గుతుంది. అలా పూర్తిగా తగ్గేదాకా కాస్త ఓపికగా చేసుకోవాలి. కాబట్టి సర్జరీ ఒకటే దీనికి మార్గం అన్నది కాదు. న్యాచురల్ మెథడ్స్ చాలా ఉన్నాయి, చాలా థెరపీస్ ఉన్నాయి. యోగాతో కరెక్ట్ చేయొచ్చు, ఫిజియోథెరపీ, ఆకుపంక్చర్, ఆకుప్రెషర్, సుజోకు, ఇటువంటి మెథడ్స్ ఫిజికల్ థెరపీస్తో దాన్ని చాలా వరకు నార్మల్ కండిషన్కి తీసుకురావచ్చు. నర్వు మీద ప్రెషర్ పడకుండా తగ్గించేయచ్చు, నార్మల్ గ్యాప్ అనేది దాన్ని పెంచి సేఫ్ జోన్లో ఉండొచ్చు. కాబట్టి మిత్రులారా, మీకు ఎవరైనా సరే సర్జరీ అనగానే కంగారు పడిపోవాల్సిన అవసరం లేదు. అటువంటి సర్జరీ లేకుండా కూడా దాన్ని తగ్గించేటువంటి మెథడ్స్ చాలా ఉన్నాయి. ఏ నేచర్ క్యూర్ సెంటర్కైనా వెళ్ళండి, ప్రకృతి ఆశ్రమానికి వెళ్తే వాళ్ళు తగ్గిస్తారు. మీకు ఎవరు లేకపోతే రండి సంజీవని ప్రకృతి ఆశ్రమం, మేము తగ్గిస్తాం, ఖచ్చితంగా తగ్గిపోతూ ఉంటుంది. తొందరపడి మాత్రం వెళ్ళొద్దు. చాలా వరకు ఒక సీక్రెట్ మీకు చెప్తాను, మన బాడీలో వచ్చేటువంటి డిస్క్ బల్జ్ ఇనిషియల్ స్టేజ్లో ఉంటే మీరు ఏమీ చేయక్కర్లేదు, బాడీయే దాన్ని క్లియర్ చేసుకుంటుంది. ఇనిషియల్ స్టేజ్లో ఉన్నప్పుడు దానికై అదే కరెక్ట్ చేసుకుంటుంది. జస్ట్ దానికి ప్రాపర్ రెస్ట్ ఒకటి ఇచ్చేసి దానికి ఉన్నటువంటి విటమిన్ డెఫిషియన్సీస్ని కానీ మీరు కానీ క్లియర్ చేసుకోగలిగితే మీ ఇంట్లోనే మీకు కరెక్ట్ చేసుకునేటువంటి మెథడ్స్ ఉంటాయి. కొంచెం ఈ మనం ఇంతకుముందు సెర్చ్ చేసినప్పుడు ఈ ఆవాలు ప్యాక్ పెట్టుకోవడం, ఆలు ప్యాక్ పెట్టుకోవడం, ఇటువంటివి పెట్టుకొని అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ పెంచుకుంటూ చేయగలిగితే ఆటోమేటిక్గా దానికై అదే కరెక్ట్ అయిపోతుంది. కంగారు పడాల్సిన అవసరం లేదు. పెయిన్ కిల్లర్స్ వాడొద్దు. పెయిన్ కిల్లర్స్ వాడితే మీకు ఏదో నొప్పి తగ్గిపోయినట్టు ఉంటుంది, ఇంకా రాదులే అని చెప్పేసి మీరు నార్మల్ యాక్టివిటీ మీరు కండక్ట్ చేస్తే అది ఇంకా లోపల ఎక్కువ డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. అస్సలు వాడొద్దు. వాడకుండా మీకు పెయిన్ తెలుస్తూ ఉండాలి. పెయిన్ తెలుస్తూ ఉంటే జాగ్రత్త పడతారు మీరే, ఓకే నాకు ఉంది కదా అని చెప్పి ప్రికాషనరీగా ఉంటారు కాబట్టి మీరు డేంజర్ జోన్లో పోకుండా ఉంటారు. కాబట్టి మిత్రులారా, సర్జరీ ఒకటే దీనికి మార్గం కాదు. సర్జరీ లేకుండా చేసేటువంటి మెథడ్స్ చాలా ఉన్నాయి. కొంచెం ఓపిక చేసుకొని టైం ఇస్తే మీ ప్రాబ్లం నుంచి మీరు ఖచ్చితంగా బయటపడవచ్చు. ప్రతి శని ఆదివారాల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి వస్తే మీరు ఇటువంటి విషయాలు మరెన్నో తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు కూడా తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.